హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు చెత్త తీస్తున్న వాడిని చూస్తే జనం ముక్కు పట్టుకునేవారు. ఇప్పుడు ఆయన మాట్లాడితే ఐఐటి స్టూడెంట్స్ నోట్బుక్స్ తీస్తున్నారు. ఓ పదేళ్ల బాలుడు రోజు ఓ చెత్త బండిని తోస్తూ స్కూల్ దగ్గరగా వెళ్ళేవాడు. అతని చేతులు చెత్తతో నిండిపోయి ఉండేవి, కానీ కన్నులలో ఒక వెలుగు, ఒక చిన్న ఆశ. విండోలో నుంచి చదువుతున్న పిల్లల్ని చూస్తూ మైమర్చిపోయే గుణం. ఒకరోజు స్కూల్ టీచర్ గమనించి ఆ బాలుడిని అడిగింది, ఇక్కడ నుంచొని నువ్వు ఆ విండో వైపు ఎందుకు చూస్తున్నావు అని. ఆ బాలుడు అన్నాడు, వాళ్ళు చదువుకుంటున్నారు కదా టీచర్, నాకు చదువుకోవాలని ఉంది. ఆ మాట వినగానే ఆ టీచర్ ప్రతిరోజు ఓ పాత పుస్తకం ఇచ్చేది. ఆ బాలుడు ఆ తర్వాత ప్రతిరోజు ఓ చేతిలో బుట్ట పట్టుకొని చెత్త తీస్తూ, ఓ చేతిలో పుస్తకం పట్టుకొని చదువుకునేవాడు. వీధుల్లో విద్యావాగం చదువుతూ తిరిగాడు. ఎంత దరిద్రమైనా, ఎన్ని నిందలైనా ఆ బాలుడు ఆగలేదు. పదో తరగతిలో టాపర్, ఇంటర్లో స్కాలర్షిప్, చివరికి ఐఐటి బాంబే. అక్కడే చదువుకొని అద్భుతంగా రాసిన రీసెర్చ్ పేపర్కి అంతర్జాతీయ గుర్తింపు వచ్చింది ఆ బాలుడికి. ఇప్పుడు అదే స్కూల్లో గెస్ట్ లెక్చరర్, ఫస్ట్ క్లాస్ పిల్లలకు అన్నమాట. నేను చెత్తలో పుట్టినవాడిని కాదు, నా కలల్లో పుట్టినవాడిని. పెద్ద కష్టం, చిన్న పుస్తకం, ఓ మంచి గురువు ఉంటే చాలు, జీవితం మారిపోతుంది. కలలు కన్నా దానిని పుట్టిన స్థితి అడ్డుకోలేను. విధి మన మీద నలుపు రాస్తే మనం చదువుతో వెలుతురు రాయొచ్చు.